Praise the Lord. యేసుక్రీస్తు వారి ఘనమైన శ్రేష్టమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తున్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పది పదకొండు వచనాలు. మీరు చెడ్డవారై ఉండియు మీ పిల్లలకు మంచి ఈవుల నీయనెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవుల నిచ్చును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సర్వోన్నతమైన దేవుడు ప్రజలను తనను అంగీకరించిన వారిని తన బిడ్డలుగా పోల్చి తన బిడ్డలుగా మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఉన్న ప్రతి చెడ్డవారు ఎవరైనా సరే, మంచివారు కానీ చెడ్డవారు కానీ ఎవరైనా తమ బిడ్డలకి మంచి పదార్థములను, మంచి బట్టలను, మంచి ఆహారమును, మంచి స్కూళ్ళు, కాలేజీలు, ఉద్యోగాలు, పెళ్ళిళ్ళు ఇవన్నీ చేయాలని ఆశపడతారు కదా. చెడ్డది చేయాలని ఏ తల్లిదండ్రులు కూడా మ్యాక్సిమం ఎక్కడో నైంటీ నైన్ పర్సెంట్ తర్వాత ఒక పర్సెంట్ ఎవరైనా ఉండొచ్చేమో, కానీ తొంభై తొమ్మిది శాతం మంది తల్లిదండ్రులు మంచి ఈవులను ఇవ్వాలనే ఆశపడతారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది ఏ దేశమైనా ఏ ప్రజలైనా చేసేదే ఇది. కానీ సర్వోన్నతమైన దేవుడు వారికన్నా, ఈ లోకంలో ఉన్న తండ్రుల కన్నా గొప్పవారు కదా ఆయన. సమస్త మానవ జాతి అంతా కూడా ఆయన ద్వారానే సృజింపబడినది. ఆయన బిడ్డలు కదా, ఆయన కొరకే ఏర్పాటు చేసుకున్నారు కదా. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువారు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, మీ తండ్రుల కంటే ఎవరైతే తండ్రులు ఉన్నారో లేదా తల్లులు ఉన్నారో వారు ఊహించిన దానికంటే ఎక్కువగా మంచి ఈవులను నేను మీకు ఇస్తాను. నేను మీకు మంచి ఈవులను ఇస్తాను, నన్ను అడగండి. చాలామంది ప్రార్థన చేసి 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 ఇక ఇది జరగదు అని నిరాశలోనికి వెళ్ళిపోతారు.
అంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే అది మనకి మంచిది కాదు అని అర్థం చేసుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. దయతో జ్ఞాపకం చేసుకోండి. ఎన్ని సంవత్సరాలైనా నువ్వు ఒకవేళ అలాగే కంటిన్యూ చేస్తూ ఉంటే నీ నిరీక్షణను బట్టి దేవుడు ఇవ్వచ్చేమో. మరి ఆయన ఇచ్చేంత వరకు మంచి ఈవెనిస్తాడు ఆయన, మంచి ఆశీర్వాదాన్ని నాకు ఇస్తారు ఆయన. మంచి ఉద్యోగం కావచ్చు, అది వ్యాపారం కావచ్చు, వాహనం కావచ్చు, వస్తువు కావచ్చు, మ్యారేజ్ విషయం కావచ్చు, ఏదైనా సరే మంచి ఈవులను ఇచ్చే దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన కొరకు నీవు అడిగి ప్రార్థించి ఆయన కొరకు నీవు జీవించినట్లయితే నీ తల్లిదండ్రుల కంటే the best నీకు ఇవ్వగలిగిన నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు. పరలోకపు తండ్రి వారిని అడిగే వారికి అందరికీ కూడా అంట మంచి ఈవులను ఇస్తారంట. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు ఇస్తున్న వాగ్దానము, నన్ను అడగండి, నేను మీకు మంచి ఈవులను ఇస్తాను, మంచి ఆత్మను దయచేస్తాను, మంచి కుటుంబ వ్యవస్థను మీకు ఇస్తాను. మంచి డబ్బు కాదు ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించండి జాగ్రత్తగా. మంచి ఈవులు, మంచి ఈవులు. ధనము భయంకరమైన మోసమైందంట. ధనాపేక్ష అన్నిటికీ కూడా మూల కారణం ధనాపేక్ష అంట ప్రియ దేవుని బిడ్డలారా. అది వద్దని కాదు, దయతో అర్థం చేసుకోండి జాగ్రత్తగా. దానిని గురించి కాకుండా ప్రభువుని మంచి ఈవులు అడగండి, దేవుడు ఖచ్చితంగా ఇస్తారు. ఆయన మహిదైశ్వర్యము చొప్పున ప్రతి అవసరాన్ని కూడా తీరుస్తారు ఆయన. దేవుని బిడ్డలారా ఆలోచించండి. ప్రభువారు ఈరోజు ఇస్తున్న వాగ్దానము, మీ తల్లి తండ్రులు మీకు ఇవ్వలేకపోతున్నారా? యవ్వన బిడ్డలారా, ప్రభువుని అడగండి, ప్రార్థించండి, మోకరించి ప్రార్థన చేసి అడగండి. యవ్వన బిడ్డలారా, మీ తల్లిదండ్రికి అంత పొజిషన్ లేదా? ఇవ్వలేకపోతున్నారా? వారు చిన్న చిన్న విషయాల్లో ఉన్నారా? ఉద్యోగాలలో చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉన్నారా? నువ్వు గొప్పదేమని అనుకుంటున్నావా? చదువు విషయంలో, ఉద్యోగ విషయంలో ప్రణాళిక, ఒక గోల్, నువ్వు మంచి గోల్ అనుకో, దేవుడు ఖచ్చితముగా దాన్ని నెరవేరుస్తారు. దేవునికి స్తోత్రం. యవ్వన బిడ్డలారా ఆలోచించండి, యవనస్తులారా ఆలోచించి ప్రభువుని అడగండి. పరలోకపు తండ్రి అంతకంటే అంతకంటే మీ తల్లిదండ్రుల కంటే గొప్ప ఈవులను ఇవ్వగలిగిన దేవుడు ఆయన. మరి అడుగుచూ ఉన్నారా? ప్రార్థిస్తూ ఉన్నారా? యవన బిడ్డలారా, చిన్నపిల్లలారా, జ్ఞాపకం చేసుకొని ప్రార్థనలో అడగండి ప్రభువుని. ఆయన మంచి ఈవులు మీకు ఇస్తాను అని వాగ్దానం ఇస్తూ ఉన్నారు. దేవుడు ఇస్తే దాన్ని ఎవరు కూడా తీసివేయలేరు. దేవుడిస్తే అది శ్రేష్టమైనదిగా ఉంటుంది. దేవుడు ఇస్తే అది బలముగా ఉంటుంది. దేవుడిస్తే అది దానికి ఉన్న లైఫ్ అంతా పనిచేస్తుంది.
మనం సొంతగా తీసుకుంటే అది చేయకపోవచ్చు, మధ్యలో వెళ్ళిపోవచ్చు, మధ్యలో అది ప్రమాదానికి గురవ్వచ్చు, ఏదైనా జరగవచ్చు మనము సొంత నిర్ణయాలు తీసుకుంటే ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఆయన మంచి ఈవులను ఇస్తానన్నారు. ఆయన కొరకు నేను వెయిట్ చేస్తాను, ఆయన కొరకు నేను ప్రార్థన చేస్తాను వాటి కొరకు అని నువ్వు ఈ ప్రార్థనలో ఏకీభవించు. దేవుడు మంచి ఈవులను నీకు ఇచ్చి ఆశీర్వదించబోతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన చేస్తాను మీ కొరకు, ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ బంగారు పాదములకు వందనాలు స్తోత్రాలు నాయన. ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలకు నాయన, ఒకవేళ తల్లిదండ్రులు చేయలేని పరిస్థితుల్లో ఉంటే బిడ్డలు ప్రార్థించి మీ ద్వారా పరలోకపు తండ్రి మంచి ఈవులను పొందుకొనుదురుగాక. ఏ యవ్వన బిడ్డనైనా ఈ నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారో, మిమ్మల్ని ప్రార్థించి పొందుకోవాలని ఒక గోల్ పెట్టుకుని ఉన్నారో, వారు అనుకున్న గోల్కి వారు రీచ్ అవ్వు వరకు మీ కృప మీ క్షేమములు బిడ్డల మీద సమృద్ధిగా ఉంచుదురుగాక. మీరే సహాయము చేయండి ప్రభువా. అయా బిడ్డలందరినీ దీవించండి నాయన. ప్రతి బిడ్డకి మంచి ఈవులను ఇచ్చి ఆశీర్వదించి మహిమ పొందమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఏ బిడ్డనైనా తొందరపడకుండా ప్రభువా మీ కొరకు నిరీక్షణ కలిగి జీవించుటకు సహాయము చేయమని, కష్టపడుటకు సహాయము చేయమని, జ్ఞానాన్ని పొందుకునే సహాయాన్ని దయచేయమని, మీ సత్యవాక్కులు నడిచే కృపను దయచేయమని ప్రార్థన విజ్ఞాపన చేస్తున్నాను ప్రభువా. అయ్యా, ఈ దినకాలము పుట్టినరోజులు జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి. వారికి మంచి ఆరోగ్యమును అయ్యా ఐశ్వర్యమును కలిగించి ఆశీర్వదించండి. అయ్యా, పెళ్లి రోజులు జరుపుకుంటున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకొని కుటుంబాలలో శాంతి సమాధానమును దయచేసి బిడ్డలకు సమాధానపరిచి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. వేదనలో శోధనలో ఉన్న కుటుంబాలను ఆదరించి బలపరచమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని అయ్యా పరిపూర్ణమైన మంచి ఈవులతో దీవించమని యేసు ప్రభు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.